అందరికీ నమస్తే. నేను నాగరాజు ముచ్చర్ల, బీజేపీ సిద్దిపేట జిల్లా సోషల్ మీడియా కన్వీనర్. నిన్న ఏదైతే ఏడు తారీఖు శనివారం రోజున బక్రీద్ సందర్భంగా సాజిద్పుర యాక్సిస్ బ్యాంకు వెనకాల నాకు నా మిత్రుడు ఇచ్చిన సమాచారం మేరకు అక్కడ కొంతమంది ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తులు లాగదూడకు సంబంధించిన కేవలం ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి లాగదూడను అక్కడ దాన్ని కట్టేసి కొయ్యడానికి రెడీగా ఉందని చెప్పేసి మా మిత్రుడు అక్కడి నుంచి నాకు కాల్ చేస్తే ఇమీడియట్లీ స్పందించి కేవలం ఒక రెండు మూడు నిమిషాలు నేను అక్కడ చేరుకోగా చేరుకోక ముందే దాన్ని అతి కర్కశంగా కొయ్యడం జరిగింది. నేను జరిగిన ప్రాంతం నుంచే కొంచెం ముందుకు పోయి చూసేవరకే మా ముందే రక్తం ఏరులై పారుతుంది, వాటర్ పడుతున్నది, రక్తం మొత్తం ప్రవహిస్తున్నది ఆ డ్రైనేజ్ వ్యవస్థ నుంచి. నేను దాన్ని చూసి నేను నా మిత్రుడు ఇద్దరు ముగ్గురం ఉన్నామని చెప్పేసి వాళ్ళు మా మీద ఏదైనా దాడి జరిపే సందర్భం ఉన్నదని చెప్పేసి ముందుకు వెళ్ళి స్థానిక ఏసీపీ గారికి కానీ స్థానిక సిఐ గారికి కానీ మేము సమాచారం ఇచ్చిన ఫోన్ ద్వారా ఇస్తే వాళ్ళు ఒక ఐదు ఆరు నిమిషాలలో అక్కడికి స్పాట్కి చేరుకొని రెండు వ్యాన్లలో రెండు జీప్లలో రాగానే అక్కడికి ఆ స్థలానికి చేరుకొని చూడగానే అక్కడ వాళ్ళు ప్రత్యక్షంగా చూసిరు పోలీసులు. సుమారుగా నేను కూడా వ్యవసాయానికి వ్యవసాయ ఆధారిత కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. నేను కూడా అక్కడ చూస్తే కేవలం మూడు నుంచి నాలుగు సంవత్సరాలు ఉంటుంది ఆ లాగదూడ. అక్కడ చూసిన వాళ్ళు పోలీసు వాళ్ళు అంటారు అంటూ ఉంటారు, సిఐ కానీ ఎస్సీ కానీ, బాబు ఇది మొగజాతికి సంబంధించింది కదా, మొగజాతికి సంబంధించింది అయితే మేము కేసులు కట్టము, కేవలము ఆవులను కోస్తేనే మేము చర్యలు తీసుకుంటాము, కేసు పెడతామని చెప్పేసి నాతో చెప్పిన సందర్భం. ఇవాళ నా ఫోన్లు రెండు ఫోన్లలో వాళ్ళు వచ్చినాక మేము అక్కడికి వెళ్ళి ఫోన్ లైవ్ పెట్టినాము, ఒక ఫోన్లో ఒక ఫోన్లో కెమెరా ఫోటోలు తీసినాము, వీడియో తీసినాము. ఇవాళ నా రెండు ఫోన్లు కూడా వాళ్ళు ఎలాంటి అనుమతి లేకుండా తీసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకొని సుమారుగా గంట సేపు వాళ్ళ దగ్గర నా రెండు ఫోన్లు తీసుకొని దగ్గర పెట్టుకున్నారు. నేను వాద వాదించిన వాళ్ళతో అక్కడనే స్పాట్లోనే, సార్ అది లాగదూడ మూడు నుంచి నాలుగు సంవత్సరాలు ఉంటుంది, మీరు ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోరు? ప్రత్యక్షంగా చూసిరు కదా, మీరు రాకముందు నేను అక్కడికి పోయి లొల్లి పెడితే అది శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యగా మీరే మమ్మల్ని అంటారు. కానీ నేను ఆ పని చేయలేదు. మీకు సమాచారం ఇచ్చి మీరు వచ్చేంత వరకు వెయిట్ చేసి అక్కడి నుంచి మీరు వచ్చేంత వరకు కూడా అక్కడ మేము వెళ్ళలేదు. మీరు వచ్చినాక ప్రత్యేక సాక్షులే మీరు కదా, మీరు చూసినాక మేము ఆవులైతేనే మేము స్పందిస్తాము, చర్యలు తీసుకుంటామని మాట్లాడడం ఏ రకంగా అవుతుంది సార్ అని చెప్పేసి నేను ప్రత్యక్షంగా సిఐ టూ టౌన్ సిఐతో మాట్లాడితే ఆయన ఒకటే సమాధానం చెప్పిండు. దీనికి ఆ వెటర్నరీ డాక్టర్ నుంచి వాళ్ళకు సంబంధించిన ఈ ఒక ఏదో యూనిటీ ఉందంట, ఆవులను వేయడానికి ఒక యూనిటీ వాళ్ళు పెట్టుకున్నారంట. అక్కడి నుంచి వెటర్నరీ డాక్టర్ నుంచి యాభై అప్లికేషన్ తీసుకున్నారు, యాభై ఆవులను కోయడానికి అప్లికేషన్ తీసుకున్నారు, పర్మిషన్ తీసుకున్నారు అని చెప్పేసి స్థానిక ఏసీపీ గారు అయితేనేమి సిఐ గారు అయితేనేమి నాతో చెప్పింది. విచిత్రంగా నేను సందర్భం విచిత్రంగా నాకు అనిపించింది. ఎందుకంటే ఒక జంతువును కొయ్యడానికి ఏ డిపార్ట్మెంట్ కూడా ఈ ప్రపంచంలో ఎవరు కూడా పర్మిషన్ పర్మిషన్ ఇచ్చి కొయ్యమని చెప్పేసి హక్కు ఎవరికి ఉండదు. ఒక స్థానికంగా వాళ్ళ ప్రభుత్వ అధికారులు అయి ఉన్నారు. వాళ్ళ నేను కూడా ఒక చదువుకున్న బాధ్యత గల పౌరునిగా, నేను కూడా ఒక చదువుకున్న విజ్ఞానవంతునిగా వాళ్ళు ఏం చెప్తున్నారో నా సమాధానం చెప్తే నేను అసలు వాస్తవానికి ఆశ్చర్యపోయాను. యాభై అప్లికేషన్ వచ్చినాయి, యాభై పర్మిషన్ ఇచ్చిరట వెటర్నరీ డాక్టర్ గారు, జిల్లా వెటర్నరీ డాక్టర్ గారు. నేను వాళ్ళతో వాదించిన బాగా. ఇంకొకటి రెండో పాయింట్ ఏంటంటే మగ జాతికి సంబంధించిన అయితే వాళ్ళు చర్యలు తీసుకోరట. మగ జాతికి సంబంధించిన వారు చర్యలు, ఇదేంటి సార్, మనమంతా కూడా మగవాళ్ళమే కదా, మగవాళ్ళం అందరినీ నిలబడిద్దాం విత్ మన అందరితోని ఒక ఆడ ఒక ఆడజాతి వాళ్ళని ఉంచుదాము. రేపు పొద్దుగాల జనాభా ఉత్పత్తి కావాలంటే ఎట్లా సార్ ఇది ఎట్లా పాసిబిలిటీ అవుతుంది? ఇవాళ మగవాటినన్నీ చంపేద్దాం, రేపు పొద్దుగాల ఆవులనే బతికిచ్చి ఆ ఉన్నంత వరకునే ఆవులను ఉంచుకొని రేపు పొద్దుగాల జనాభా వాటి జనాభా ఉత్పత్తి కాకుండా చేసే ప్రక్రియ కాదా సార్ ఇదని మాట్లాడు. ఇవాళ మూడు నాలుగు సంవత్సరాల ఒక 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 అది ఎద్దైతేనేమి ఒక దూడ, చిన్నలాగా దూడ, దాన్ని చంపితే అది దాని జీవితకాలం మొత్తం కూడా యాభై నుంచి అరవైలను అరవై ఆవులను కనేంత స్థాయి దానికి ఉంటుంది. మరి దాన్ని ఎట్లా నిర్మూలిస్తారు సార్ మీరు? అది చిన్నది నాలుగు సంవత్సరాల దాన్ని ఎట్లా మీరు చేస్తారు సార్ అని అడిగితే వాళ్ళు నాకు ఇచ్చిన సమాధానం అది. ఇంకొకటి, నా ఫోన్ ఎలాంటి అనుమతులు లేకుండా నాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా నా ఫోన్లు తీసుకొని లాక్కొని గంట సేపు వాళ్ళ వ్యాన్లో కూర్చొని ఈ ఫోన్లు ఏమేమి ఉన్నాయని చెప్పేసి తనిఖీలు చేసి మొత్తం చెక్ చేసారు నా ఫోన్లు. వాళ్ళకు ఎక్కడిది హక్కు, ఎక్కడిది పర్సనల్ ఉంటాయి ఫోన్లు. ఒక వ్యక్తికి సంబంధించిన, ఒక పౌరునికి సంబంధించిన పోలీసు వాళ్ళు ఫోన్లు మొబైల్ తీసుకొని మీరు ప్రాపగండా చేస్తారు, మీరు సోషల్ మీడియాలో పెడతారు, లేనిది ఉన్నట్టుగా పెడుతుంటారు అని చెప్పేసి దురు దురు దురుసుగా మాట్లాడి నా ఫోన్ లాక్కొని విపరీతంగా ఆ ఫోన్లో ఉన్న డాటానంతా డిలీట్ చేసి ఆ చేయడం అనేది అది ఎంతవరకు నిజమని చెప్పేసి సమాజం ముందుకు తేవాలని చెప్పేసి ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా నేను వాళ్ళు పోలీసు వాళ్ళు మిత్రులు కొంచెం దూరం వెళ్ళాగానే మా ఫోన్లు డిలీట్ చేసిన మొత్తం ఫోన్లు మాకు ఇవ్వగానే నేను స్థానికంగా ఈ జిల్లా వెటర్నరీ డాక్టర్ గారు నెంబర్ తెలుసుకొని ఆ వెటర్నరీ డాక్టర్ గారికి ఫోన్ చేయడం జరిగింది. నేను ఒకటే విషయం అడిగిన, సార్ మీరు ఈ బక్రీద్ సందర్భంగా మీరు ఎవరికైనా జంతువులను కోయడానికి, అది ఆవైనా ఎద్దైనా బర్రె అయినా గాడిదైనా కుక్క అయినా చివరికి ఎలాంటి జంతువైనా సరే మీ దగ్గరికి వచ్చి ఏమైనా అప్లికేషన్లు పెట్టుకున్నారా సార్ అని చెప్పేసి నేను ఫోన్లో అడిగితే ఆ సార్ ఏమన్నాడంటే, ఆ ఇన్ఛార్జి సారు పేరు చెప్ప చెప్పడం ఎందుకు కానీ ఆ ఇన్ఛార్జ్ సార్ ఏమన్నాడంటే, మేము ఎవ్వరికి కూడా ఒక్క అప్లికేషన్ కూడా నా దగ్గరికి రాలేదు, ఒక్క అప్లికేషన్ కూడా మేము ఎవరికి కూడా ఇవ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు, ఆ ప్రపంచంలో ఎక్కడ కూడా లేదని చెప్పేసి ఆ సార్ మాట్లాడితే నేను అసలు వాస్తవానికి పోలీసు మిత్రులై ఉండి పోలీసులు ఇవాళ వాళ్ళు చేయాల్సిన పనిని వాళ్ళు చేయక చేయకుండా ఇవాళ లేనిది ఉన్నట్టుగా కల్పించి పర్మిషన్ ఉన్నదని చెప్పేసి మాతో మాట్లాడడం అనేది ఏదైతుందో వాళ్ళు సిఐ గారు ఏం మాట్లాడుతున్నారో ఏం అర్థమవుతుంది. ఇవాళ పర్మిషన్ ఉందని చెప్పేసి మేము నిన్న సాయంత్రం డిసైడ్ అయినాము, పది మంది పోయి ఏసీబీ ఆఫీస్ దగ్గర కూర్చొని నీ దగ్గర ఎలాంటి పర్మిషన్ ఉంది, నాతో అన్నావు కదా నీ దగ్గర పర్మిషన్ ఉందని, మీ దగ్గర ఉన్న పర్మిషన్ చూపెట్టు సార్, మేమంతా హిందువులమే, మేమంతా సపరేట్ మలుసుకొని కూర్చుంటాము, మీరు కూడా హిందువే కదా, ఇష్టం వచ్చినట్టు కోసుకోండి, పర్మిషన్ ఉందని అంటున్నారు కదా కోసుకొని ఇష్టం ఉన్నట్టు. మీకు ప్రతి బక్రీద్కు మీకు మేము ఈ వాళ్ళ దగ్గర వెళ్ళి ఇలాంటి గొడవ ఎందుకు, తీసుకోండి పర్మిషన్ తీసుకోండి, వంద కాకపోతే వెయ్యి ఆవులను కోస్తామని చెప్పి పర్మిషన్ తీసుకోండి. అంటే ఇక్కడ పోలీస్ మిత్రులే మొత్తము పర్మిషన్ ఇచ్చినట్టుగా ఊహాగానంలో బతుకుతున్నారా? మరి ఎలాంటి ఈ సమాజాన్ని ఎటు తీసుకుపోతానని అనుకుంటున్నారు? ఏదో మీ దురుద్దేశంతో అక్కడి వరకు కేసును క్లోజ్ చేద్దామని ఉద్దేశంతో మమ్మల్ని ఏదో సమాధానం ఇద్దామని చెప్పేసి పర్మిషన్ ఉన్నది అని చెప్పేసి లేని దాన్ని ఉన్నది అని చెప్పేసి మాట్లాడడం అనేది పోలీసు మిత్రులు కొంచెం ఆలోచన చేసుకోరు. ఎందుకంటే ప్రతి బక్రీద్కి ఆవులను అక్రమ రవాణా చేస్తుంటారు, అక్రమంగా కోస్తుంటారు, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. కాకపోతే పర్మిషన్ అనేది అయితే ఉందో అది పూర్తిగా తప్పు, ఎవ్వరు కూడా ఇవ్వలేదు పర్మిషన్. మేము తెలుసుకున్నాము, డాక్టర్ల నుంచి తెలుసుకున్నాము, ఇంకా వివిధ మార్గాల ద్వారా తెలుసుకున్నాము, పర్మిషన్ లేదు. లేకుండా ఇల్లీగల్గా ఆవులను అయితే వస్తున్నారో పోలీసులు మీరు చేస్తున్నటువంటి మీరు చేయాల్సిన పనిని మీరు చేయకపోవడం వల్ల మాకు పని చెప్పాల్సి వస్తుంది, మేము తిరగాల్సి వస్తుంది. అదే హిందూ ధర్మ రక్షకులు కావచ్చు, లేకపోతే హిందూ ధర్మానికి గోమాత అనేది ఆ విలువ ప్రాముఖ్యత మాకు తెలుసు కాబట్టి మేము పోయి గోమాతను కోస్తుంటే మేము చూడలేక మేము దాని ఆ ఉద్దేశాన్ని మేము చూడలేక మేము పోయి అడ్డగిస్తున్నాం. మళ్ళీ మా హిందూ బ్లడ్ ఉంటుంది కాబట్టి మేము పోతుంటాం. సరే, మీరు హిందువులా లేకపోతే ఇంకేదైనా ఇంకేమైనా డిఎన్ఏ ఏమైనా చేంజ్ అయిందా మాకు సంబంధం లేదు. కాకపోతే ప్రతి హిందువు అయితే ఖచ్చితంగా చూస్తే దాన్ని అడ్డుకుంటాడు, అది ఎవరైనా సరే చేస్తుంటాము. కాకపోతే ఇది ప్రతి దానికి బక్రీద్ రాగానే మేము ఇలాంటి చర్యలు తీసుకోవడము, పోలీసులు రావడము, వాళ్ళ మీద వీళ్ళని దబాయించడము, అది మామూలు రొటీన్ ప్రోగ్రామ్ అయిపోయింది. వాళ్ళే అంటున్నారు ఇది రొటీన్, ఎప్పుడు జరిగేది, ఎప్పుడు వస్తూనే ఉంటారు, ఇది రొటీనే అని అంటున్నారు. అరే అక్కడ తప్పు జరుగుతుంది సార్, దాన్ని అడ్డగించి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి సార్ అంటే ఇది రొటీన్ అంటారు. ఇది ఎక్కడ సంప్రదాయం నాకు అర్థమవుతుంది. ఒక అన్యాయం జరిగింది, దాన్ని మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకోండి సార్ అని అంటే ఇది రొటీన్ అని అంటారు. అసలు ఎంతవరకు ఇది మన లోపాయికార ఒప్పందం చేసుకున్నారా మరి సిద్దిపేట పోలీసులు? చెప్పాలి, సమాజానికి చెప్పాలి, హిందూ హిందూ ధర్మ హిందూకు సంబంధించిన సమాజానికి కూడా చెప్పాల్సి వస్తుంది. ఇలా ఒక వర్గానికి సంబంధించింది మీరు మాట్లాడడం అనేది ఇలా మీకే వదిలేస్తా ఉన్నాం. ఇంకొకటి మొన్న జరిగింది, మా విశ్వ హిందూ పరిషత్తు నాయకుడు మీద గ్యాదరి రాజారాం గారు సేమ్ ఇదే ప్రొసీజర్. ఒక వంద ఆవులను ఒక దగ్గర చేరుస్తా అరుపులను విని మా వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది పోతే ఆయనను చంపడానికి సిద్ధమైంది. విపరీతంగా దాడి చేసి కత్తులతో కత్తులు రాడ్లు తీసుకొచ్చి చంపడానికి ప్రయత్నం చేసింది. మరి పోలీసులకి ఇవన్నీ కనబడడం లేదా? ఇవాళ అదే గజ్వేల్లో మొన్న ఒక రెండు నెలల కింద గజ్వేల్లో ఒక ఒక అక్రమంగా కడుతున్నటువంటి ఒక ఇతర మతం సంబంధించినటువంటి గోడ కడుతుంటే దాన్ని జస్ట్ ఇట్లా నూకితే అరవై నుంచి డెబ్బై మందిని రిమాండ్ చేసిన పోలీసులు. ఇవాళ రాజారామన్న హిందూ ధర్మ రక్షకుడు, ఎన్నో ఏళ్ళ నుంచి కొట్లాడుతుండే హిందూ హిందుత్వం కోసము. మరి అలా అలాంటి వ్యక్తి మీద హత్య హత్య చేయడానికి కుట్రలు పన్నినటువంటి వాళ్ళని ఎందుకు మీరు అరెస్ట్ చేయరు? ఎందుకు చేయరు అని అంటున్నా. దేనికి చేయరు? మీరు ఇంకో హిందూ హిందువులనే మీరు అలకగా దొరుకుతారా? వేరే వాళ్ళని దొరకరా? హిందువులను నూట యాభై మంది రిమాండ్ చేయొచ్చు, మా మీద దాడి చేసిన వాళ్ళను కనీసం పది మందినైనా చేయరు. మీరు ఎందుకు ఎటు తీసుకుపోతున్నారు సమాజాన్ని? ఒక వర్గానికి మీరు కొమ్ము కాస్తున్నట్టు లేదా? ఇవాళ రాజారామన్న ఇలా కనీసమైన లేవలేని పరిస్థితులు ఉన్నాడు. దేనికోసం ఉన్నాడు? హిందుత్వం కోసం ఉన్నాడు. మరి ఆయన మీద చర్యలు తీసుకున్న దాని మీద ఎందుకు మీరు చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఎందుకు రిమాండ్ చేయలేదు?
ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఇలా వంద కోట్ల జనాభా ఉన్నారు మరి దేశం మొత్తంలో కూడా. వంద కోట్ల జనాభా ఒకటే రాజ్యాంగం ఉంటుంది, మిగతా వారికి కూడా ఒకటే రాజ్యాంగం ఉంటుంది కదా. దాడి జరిగిన వ్యక్తుల మీద మీరు చర్యలు తీసుకో తీసుకోవాల్సిన పోలీసులు దాడి చేసిన వాళ్ళకు మీరు ఎట్లా రక్షణ కల్పిస్తారు? వాళ్ళు ఒకటే. దీనికి అన్నిటికి కూడా హిందూ సమాజం కూడా, హిందూ హిందుత్వం సమాజ సంబంధించినటువంటి యువత కూడా ఒకటే ఆలోచన చేయాలి. ఎప్పుడు ప్రతి సంవత్సరం బక్రీద్ వస్తూనే ఉన్నది, ప్రతి సంవత్సరం కొట్లాడుతూనే ఉన్నాం, ప్రతి సంవత్సరం మన మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇది రొటీన్ ప్రోగ్రామే పోలీసు మిత్రులు ఉన్నట్టు. కాకపోతే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇది బక్రీద్ రాగానే గో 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 సంరక్షణ అని చెప్పడము, గో గోమాతను రక్షించడం అని కాకుండా ప్రతి ప్రతి సంవత్సరంలో దీన్ని అడ్డగించాలంటే ప్రభుత్వాలను మొదలుగా మెడలు వంచాలి. ప్రభుత్వాలను మెడలు వస్తేనే ఇవాళ ఉత్తరప్రదేశ్కి పెడితే ఒక్క గోవును కోసినా కూడా ఒక్క గోవును కోసినా కూడా వాళ్ళను ఎట్లా గోవులను ఎట్లా కోసిర్రో వాళ్ళను కూడా అట్లా కోసే పరిస్థితి ఉంది ఉత్తరప్రదేశ్లో. మరి మిగతా రాష్ట్రాలకు ఎందుకు ఉండదు? ఇది హిందూ దేశం కదా, భారతదేశం హిందూ దేశమే కదా, గోమాత ఆదర్శవంతం కదా. ఇలా కొంతమంది మేధావులు మాట్లాడుతారు, మరి గోమాతను అంత జా దేశమాతగా చేయొచ్చు కదా, దేశ జంతువు చేయొచ్చు కదా, చట్టం తేవచ్చు కదా అంటారు మేధావులు. అరవై డెబ్బై సంవత్సరాల నుంచి పాలించిన వాళ్ళు కదా, మరి నీకెందుకు లేదు రాబాయ్ తెలివి? డెబ్బై సంవత్సరాలు పాలించినావు కదా, నువ్వెందుకు తెలియదు అంటున్నా. మేము వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొన్ని కొన్ని చేసుకుంటూ వస్తున్నాము. మీరు అన్నట్టుగానే చేస్తాం కావచ్చు. ఇంకో ఐదేళ్లలో గో గోమాతకు సంబంధించిన స్పెషల్ యాక్ట్ తీసుకొస్తాం కావచ్చు. ఇవాళ మీరు అడ్డగించే ప్రయత్నం చేయలేక హిందువులను కూడా కొంతమంది కల్తీ నా కొడుకులు ఉన్నారు. మీరు చేయాల్సింది, మీరు అడ్డగించాల్సింది పోయి అడ్డుకున్నారని మీరు ప్రశ్నించే ప్రశ్నించే తత్వం ఎక్కడిదిరా మీకు? నాకు అర్థం కాదు. ఆ పోస్టింగ్లు పెడతా ఉంటే వాళ్ళకు తల మొండం లేకుండా పోయింది. అడ్డగించారంటే మీ మీరే రాజ్యాంగం ఉన్నారు కదా, మీరే ప్రభుత్వం చేస్తున్నారు కదా, మీరు చేయొచ్చు కదా, యాక్టివ్ చేయొచ్చు అని మాట్లాడుతుంటారు. అది ఏం చెప్పాలో వాళ్ళకి ఏం అర్థమవుతుంది? డెబ్బై సంవత్సరాలు పాలించినామని చెప్పుకుంటారు, మరి ఎందుకు రాలేదు? హిందువులకు సంబంధించిన చట్టాలు ఎందుకు రాలేదు? దేనికోసం రాలేదు? ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా ఉన్నది, పెద్ద పెద్ద భాగవతం ఉన్నది. కానీ నేను ఒక్కటే మీ ముందుకు రావడానికి ఒకటే ఆలోచన, మనము హిందూ హిందుత్వం సంబంధించినటువంటి హిందువులమంతా ఒక తాటి మీదకి వచ్చి ఒక ప్రత్యేకమైన ఒక దీని మీద ఏదైనా చట్టం కానీ ఇంకేదైనా కానీ ఒత్తిడి మనం చేయగలిస్తే, రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెస్తే ఖచ్చితంగా ఇది మనము రెగ్యులర్ యాక్టివిటీస్ కాకుండా ఆ గోమాతలకు సంబంధించింది ఏదైనా తెస్తే కనుక తెప్పించగలిగితే వంద శాతము గోమాతలను కాపాడిన వాళ్ళం అవుతాం.
లేకపోతే ఇది ఎంతవరకు పోతుందో అంతవరకే పోతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా హిందూ భావజాలం కలిగిన వ్యక్తులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి మేము ముందుకు వస్తూ ఉన్నాము. ఇమీడియట్లీ సిద్దిపేట పోలీసులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తుల ఫోన్లు లాక్కొని ఫోటోలు డిలీట్ చేస్తాము, దబాయిస్తాము, లేకపోతే మీరు ఇంకేదైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని చెప్పేసి వాళ్ళని బెదిరిస్తే రేపు పొద్దుగాల ఇంకేదైనా సంఘటన అయితే నాలాంటి వ్యక్తులకే మీరు ఫోన్లు తీసుకొని డిలీట్ చేసింది కదా. రేపు ఇన్ఫర్మేషన్ ఇయ్యము, ఇన్ఫర్మేషన్ ఇయ్యము, వంద మంది పోతాం, అక్కడ శాంతి భద్రతలు విఘాతం కలిగినట్టయితే మరి నిన్న జరిగిన దాని మీద చర్యలు ఏం తీసుకున్నారు మీరు? నిన్న జరిగింది కదా, ప్రత్యేక సాక్షులే మీరు కదా, పంచనామా చేసారు కదా సీఏ గారు, మీరే ఎందుకు కట్టరు కేసు, ఎందుకు కట్టరు? ఈ విషయం నేను డైరెక్ట్ ఇట్లా అడిగిన, అడిగితే దానికి సమాధానం లేదు, చెప్పరు, సమాధానం చెప్పరు. ఇవన్నీ ఉన్నాయి. ఒక వర్గానికి కొమ్ము గాయడం అనేది దురదృష్ట దురద దురదృష్టకరం. కాబట్టి ఖచ్చితంగా సమాజం అంతా ఏకం కావాలి. భవిష్యత్తులో కార్యరూపం దాల్చాలంటే ఎవరో ఒకరు ముందుకు రావాలి, ఖచ్చితంగా ముందుకు పోవాలని చెప్పేసి హిందూ సమాజానికి తెలియజేస్తున్నాం. నమస్కారం. జై హింద్, జై భారత్, భారత్ మాతకి జై.